దేశంలో సార్వత్రిక ఎన్నికల సమరం కొనసాగుతున్నది. ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ నాయకులను ఎన్నుకుంటున్నారు. కానీ దేశంలోని వలస కార్మికుల విషయంలో మాత్రం ఓటు హక్కు వినియోగం జరగడం లేదు. తన స్వంత ఇంటికి వేలాది కిలోమీటర్ల దూరానికి వచ్చి తాత్కాలికంగా నివాసం ఉంటూ పూట గడవడం కోసం శ్రమకోర్చే వలస కార్మికులు ఓటు హక్కుకు దూరంగా ఉంటున్నారు. రెక్కడితే గాని డొక్కాడని వలస కార్మికులు స్వంత ఇంట్లకు వెళ్లలేక ఎన్నికల పండుగలో భాగం కాలేకపోతున్నారు. ఈ సమస్య ఇప్పటి నుంచే కాదని కొన్ని ఏండ్లుగా కనిపిస్తున్నదని విశ్లేషకులు చెబుతున్నారు. నేను పని వెతుక్కుంటూ వేరే ప్రాంతానికి వెళ్ళాను. నాది bihar లోని అరారియా. ఇంటిని వదిలి వెళ్లిన తర్వాత నేను ఇరవై ఐదు ఏళ్లలో ఏ ఎన్నికల్లోనూ ఓటు వేయలేదని యాభై ఒక్క ఏండ్ల వలస వ్యవసాయ కూలీ జబ్బర్ ఖాన్ అన్నారు. జబ్బర్ ఖాన్ లాంటి వలస కార్మికులు లక్షలాది మంది ఇలాగే ఓటు హక్కు వినియోగించుకోలేకపోతున్నారని మేధావులు, విశ్లేషకులు అంటున్నారు. ఈ విషయంలో ఎన్నికల సంఘం ప్రత్యేక నిబంధనలను రూపొందించాలని వారు సూచిస్తున్నారు. దేశ అభివృద్ధిలో కీలకమైన కార్మిక వర్గం మొత్తం ఎన్నికలలో పాల్గొనడం ఒక సంక్లిష్ట సమస్యగా మిగిలిపోయిందని మేధావులు అంటున్నారు. చాలా మంది కార్మికులు తమ రోజువారీ వేతనాల ఖర్చుతో ఓటు వేయటానికి ఇష్టపడరు. కాబట్టి ఆర్థిక అవసరాలు తరచుగా పౌర విధులను అధిగమిస్తాయి అని పాటియాలకు చెందిన కార్మిక హక్కుల కార్యకర్త టిజరు వాలియా అన్నారు. తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇంటికి తిరిగి వెళ్ళటానికి అయ్యే ఖర్చు వలస కార్మికుడు భరించలేడని, ఇందుకు ఆర్థిక పరిస్థితులతో పాటు సమయాభావము ముఖ్యమైన కారణమని కార్మిక నాయకులు చెబుతున్నారు. ఎన్నికల కంటే మా కుటుంబాన్ని పోషించడం ముఖ్యం, మేము పనిని వదిలి వెళ్ళలేము అని bihar లోని అరారియా జిల్లా సైదాపూర్ గ్రామానికి చెందిన ఆరుగురు వ్యక్తుల బృందంలో ఒకడైన జబ్బర్ తెలిపారు. అయితే కొన్ని పరిశోధనల ప్రకారం ఈ సమస్య కేవలం వ్యవసాయ కార్మికులకే పరిమితం కాదు. కూరగాయలు, ధాన్యం మార్కెట్లలో లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు, ఇతర కార్మికులు, వివిధ ప్రైవేటు, ప్రభుత్వ రంగాలలో ఉపాధి పొందుతున్న వేలాది మంది ప్రజలు కూడా ఓటు వేయటానికి వారి స్వస్థలాలకు తిరిగి రావటానికి కష్టపడుతున్నారు. చాలా మంది కార్మికులు తమ ఓటు హక్కును ప్రస్తుత పని ప్రదేశాలకు బదిలీ చేసుకోలేదు. bihar, యూపీల నుంచి ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు నివాసితులు అత్యధికంగా వలస వెళ్లారని ఎన్నికల గణాంకాలతో వెల్లడైంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారత్లో నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల మంది అంతర్రాష్ట్ర వలస కార్మికులు ఉన్నారు. ఇందులో ముప్పై లక్షల మందికి పైగా యూపీ నుంచే ఉండటం గమనార్హం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సర్వే ప్రకారం ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల మంది అంతర్రాష్ట్ర వలసదారులు, ఐదు పాయింట్ రెండు కోట్ల మంది అంతర్గత వలసదారులు ఉంటే ఇందులోనూ యూపీ నుంచే అధిక వాటా ఉండటం గమనార్హం. కేంద్ర ప్రభుత్వ ఈ శ్రమ్ పోర్టల్లో దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల మంది అసంఘటిత కార్మికులు నమోదయ్యారు. వీరిలో దాదాపు యాభై శాతం మంది కార్మికులు వారి స్వస్థలాలకు వారి స్వస్థలాలకు దూరంగా ఉపాధి పొందుతున్నారు. ఇది దేశంలోనే అత్యధికంగా యూపీలో ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది కార్మికులను నమోదు చేసింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశంలో నలభై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది అంతర్రాష్ట్ర వలస కార్మికులు ఉన్నారు. అయినప్పటికీ వారి జనాభాపై తాజా గణాంకాలు లేవు. కానీ అంతర్జాతీయ కార్మిక సంస్థ ఈ సంఖ్యను నలభై ఐదు కోట్లుగా పేర్కొన్నది. ఇది రెండు వేల ముప్పై నాటికి యాభై కోట్లు పెరుగుతుందని అంచనా వేసింది. రాజకీయ పరిశీలకుడు రాజకీయ పరిశీలకుడు రాజకీయ శాస్త్ర రిపోర్ట్ ప్రొఫెసర్ రామ్జీలాల్ మాట్లాడుతూ లక్షలాది మంది వలస కార్మికుల ఓటు హక్కును కోల్పోవడం భారతదేశ ప్రజాస్వామ్యంలో ఒక స్పష్టమైన సమస్య. ఎన్నికలలో పాల్గొనడం కంటే ఆర్థికపరమైన ఆవశ్యకతలు ప్రాధాన్యతను సంతరించుకుంటున్నందున ఈ కార్మికులు ఓటు వేయకుండా నిరోధించే వ్యవస్థాగత అడ్డంకులను పరిష్కరించడం చాలా కీలకం అని చెప్పారు. తమ నివాస స్థలం నుంచి ఓటు వేసేందుకు ప్రత్యేక హక్కులు ఉన్న కాశ్మీరీ వలసదారుల నమూనాలపై వలసదారులు ఓటు హక్కును వినియోగించుకునేలా ఈసీ ప్రత్యేక నిబంధనలు రూపొందించాలని నిపుణులు సూచిస్తున్నారు.